బాల్యంలో విద్యార్థుల నడవడిక భవిష్యత్తు తరాలకు పునాది వంటిదని ట్రస్మా జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కోడి శ్రీనివాసులు అన్నారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని పలు పాఠశాలల్లో విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా అలరించారు. గాంధీజీ విద్యా సంస్థలలో బాలల దినోత్సవ వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బాల్యంలో విద్యార్థుల నడవడిక భవిష్యత్తు తరాలకు పునాది వంటిదని ట్రస్మా జిల్లా డాక్టర్ కోడి శ్రీనివాసులు అన్నారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని పలు పాఠశాలల్లో విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా అలరించారు. గాంధీజీ విద్యా సంస్థలలో బాలల దినోత్సవం వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ట్రస్మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ కోడి శ్రీనివాసులు, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ ముఖ్య అతిథిగా పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని చాచా నెహ్రూ వ్యాఖ్యలను విద్యార్థులకు సూచించారు. మంచి భవిష్యత్తుకు పునాది వేసేలా బాల్యం ఉండాలని ఆయన పేర్కొన్నారు. దేశాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు విద్యార్థులందరూ మంచి లక్ష్యాలతో ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వంటి ఎందరో మహనీయుల త్యాగాలను విద్యార్థులకు వివరించారు. ప్రపంచంలో ఉత్తమ శక్తిగా ఎదిగే అవకాశం మన దేశానికే ఉందన్న అన్నారు. మహనీయుల ఆశయాలు, ఆలోచనలను విద్యార్థులు అలవర్చుకోవాలని సూచించారు. అన్ని రంగాలలో దేశ పురోగతి, అభివృద్ధిలో బాలల భాగస్వామ్యం కావాలని తెలిపారు. బాలల దినోత్సవాన్ని పిల్లల హక్కులు, సంక్షేమం మరియు విద్యను ప్రోత్సహించడానికి అంకితం చేయబడిందని తెలిపారు. దేశ నాయకుల వేషధారణలో చిన్నారులు అలరించారు. వారు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యా సంస్థల డైరెక్టర్లు కర్ణాటి నాగరాజు, సరికొండ వెంకన్న, ప్రిన్సిపల్స్ సామల వెంకటేశ్వర్లు, చిలుకూరి రామేశ్వరి, ప్రిన్సిపల్ భార్గవ్, పులిపాటి రాధిక, కందుల కృష్ణయ్య, డాన్స్ మాస్టర్ తరుణ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
I would like to invite all the teachers of this on the stage.